ఎవరి నోట విన్నా పెమ్మసాని మాటే.
పెమ్మసాని చంద్రశేఖర్ పేరు వినంగానే మీలో ఉత్సాహం పెరిగిపోతా ఉంది, గ్రాఫ్ పెరిగిపోతా ఉంది.
ఎవరీ పెమ్మసాని అంటే దమ్ముంటే రా, నాపై పోటీ చెయ్యి అని జగనుకే సవాలు విసిరేంత దమ్మున్నోడు.
నేను అంటాడు 175కి 175 కొడతాడంట. సరే మొనగాడివి కదా, రా గుంటూరులో పోటీ చేయి. ఎందుకు అతనా ఇతనా నలుగురిని మార్చావు కదా, నాలుగో వాడు కూడా నేను వెళ్ళిపోతాను అంటున్నాడు కదా, నీకు క్యాండిడేట్ లేడు కదా, రా నువ్వే పోటీ చేయి. నేను సిద్ధం, నేను సిద్ధం.
నా రూపాయి నిజాయితీగా సంపాదించింది, అందుకే దానికి పవర్ ఎక్కువ బ్రదర్ అంటూ ప్రత్యర్థుల అవినీతిని నిగ్గు తేల్చినోడు.
మీలాగా రాష్ట్రం నలుమూలలలో మట్టి, గ్రావెల్, గ్రానైట్, ఇసుక అమ్ముకున్నవాడిని కాదు. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్. ఇది నీతి నిజాయితీతో సంపాదించిన డబ్బు.
రాజధాని అమరావతిని అణువణువు జల్లెడపట్టి అక్కడ జరిగిన విధ్వంసాన్ని ప్రజల కళ్లకు కట్టినోడు. విద్యా కుసుమాలు వికసించాల్సిన జిల్లాలో గంజాయి మొక్కలు పెంచుతున్నారేంటయ్యా, పీకి పారేస్తా అంటూ హెచ్చరించినోడు.
మాకు అధికారం వచ్చిన 3 నెలల్లో గంజాయి అమ్మే వాళ్ళ చేత గుంజీలు తీపిస్తాము జైల్లో అని చెప్తా ఉన్నాను నేను.
పేదల భవిష్యత్తుకు ప్రణాళికలు రూపొందించి వారి ఉజ్వల భవితకు నాంది పలికినోడు. రోడ్ల గతిని మార్చి ప్రగతి వైపు నడిపించేందుకు, మురికి వాడల్ని అద్దంలా తీర్చిదిద్దేందుకు నడుం కట్టినోడు. అందుకే రాష్ట్రం అవ్వాతాతల నోట పెమ్మసానికే మా ఓటు, అన్నదమ్ముల మాట పెమ్మసానికే మా ఓటు, విద్యార్థుల మాట పెమ్మసానికే మా ఓటు, పేద బడుగు బలహీన వర్గాల మాట పెమ్మసానికే మా ఓటు.
1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రశేఖర్ గెలుస్తాడు.
చంద్రశేఖర్ గారే గెలుస్తారు.
మెజార్టీ అనేది ఎంత మెజార్టీ వచ్చే సమస్య కాదు, కానీ గెలుపు ఖాయం.
పెమ్మసాని చంద్రశేఖరరావు
వచ్చింది 1,00,000 మెజార్టీతో
ఫుల్ మెజార్టీ గెలుస్తాడు. మహానుభావుడు, మంచివాడు. తెలుగుదేశంలో మొదట గెలిచేది చంద్రశేఖర్.
రాజధాని అమరావతి, ఆ రాజధాని ఎంపీ చంద్రశేఖర్.